కాబట్టి పవన్ kalyan గారు ఏం మాట్లాడినా ముందు చూపుతో మాట్లాడుతున్నాడండి. చాలా ప్రీ ప్లాన్లు ఉంటుంది ఆయన దగ్గర, చాలా ముందు చూపు ఉంటుంది ఆయన దగ్గర. ఎంత ముందు చూపు అంటే ఆయన ఈరోజు ఒక అనుమానం వ్యక్తం చేస్తే రేపు అది అయిపోతుంది. మొన్న త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణరాజు గారు డిప్యూటీ స్పీకర్గా బాధ్యతలు స్వీకరించినాడు, ఈయన మాట్లాడాడు. ఆ రోజు ఏం చెప్పాడు ఇతను? అన్నీ చెప్పాడు. త్రిబుల్ ఆర్ ఎటువంటి కష్టాలు పడ్డాడు, ఎటువంటి ధైర్యాన్ని ప్రదర్శించాడు, ఇవన్నీ చెప్పుకుంటూ ఫైనల్గా ఏమన్నాడు, మీరు ఆ ఫస్ట్రేషన్ మా మీద చూపెట్టకండి, మీరు ఆ సహనాన్ని కోల్పోవద్దు, డిప్యూటీ స్పీకర్గా మంచి పనితీరు మీరు చూపించండి, సభ్యులు చెప్పేవన్నీ ఓర్పుగా వినండి, ఒకవేళ జగన్ వచ్చి అతను మాట్లాడినా అతని మాటలు కూడా వినండి అని ఇతని మనస్తత్వాన్ని అర్థం చేసుకుని, ఇతని మనస్తత్వం ఏంటో అతను తెలుసు కాబట్టి ఇతనికి ఏ విధంగా చెప్తే, ఏ రూట్లో చెప్తే అతనికి అర్థమవుతుందో ఆ రూట్లో చెప్పాడు. అంతేనండి, అతను చెప్పాడు, ఇరవై నాలుగు గంటలు అవ్వలేదు, వెంటనే ఈ త్రిబుల్ ఆరు అతని నైజం బయట పెట్టేశాడు. ఏమండి, తెలుగుదేశం పార్టీలో జ్యోతుల నెహ్రూ గారంటే ఎంత పేరండి, ఎంత సీనియర్ మోస్ట్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, స్పీకర్ అయ్యన్ పాత్రుడు గారు తర్వాత అంతటి సీనియర్ మోస్ట్ ఎమ్మెల్యే ఎవరు అంటే నెహ్రూ గారే. ఆయన ఎప్పటి నుంచో చంద్రబాబు నాయుడు గారితో ఉన్నారు. మధ్యలో పార్టీ మరి పక్కన పెడితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో నెహ్రూ గారికి పెద్ద పేరు. చాగల్నాడు ఎత్తిపోతల పథకం తెచ్చినోడు ఆయనే మెట్ట ప్రాంతానికి, సుబ్బారాయుడు సాగర్ తెచ్చినోడు ఆయనే మెట్ట ప్రాంతానికి. తెలుగుదేశం పార్టీలో ఆయనంటూ ఒక పెద్ద తరహా పాత్ర పోషిస్తాడు. అటువంటి వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడుతుంటే మీరు త్వరగా ముగించేయండి నెహ్రూ గారు, మీకు సమయం లేదు అని త్రిబుల్ ఆర్ గారు అంటాం న్యాయమేనా? చెప్పాలంటే త్రిబుల్ ఆర్ గారు వెరీ జూనియర్ ఇన్ టీడీపీ, మొట్టమొదటిసారి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయ్యాడు అతను. ఆ తెలుగుదేశం పార్టీలో నెహ్రూ గారితో పోల్చుకుంటే ఇతనికి ఓనమాలు కూడా తెలియదు. ఏదో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అయితే అయిపోయి ఉండొచ్చు, వైసీపీ ప్రభుత్వంలో కష్టాలు పడితే పడి ఉండొచ్చు, కానీ సాటి పార్టీ శాసనసభ్యులు, సీనియర్ శాసనసభ్యులు మాట్లాడుతున్నప్పుడు మీకు అప్పుడే పన్నెండు నిమిషాలు అయిపోయిన టైం ఇచ్చి మీరు కూర్చోండి అంటే ఇది ఏమైందంటే వైసీపీ వాళ్ళ ముందు చులకనైపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఒరే ఈ త్రిబుల్ ఆర్ ఏ పార్టీలో ఉంటే వాళ్ళకి పెడతాడ్రా పుచ్చపాదు, మా వైసీపీలో ఉన్నప్పుడు మా జగన్ అలాగే అన్నాడు, ఇప్పుడు టీడీపీ పట్టుకుంది, ఇప్పుడు చూడు సోయానా సీనియర్ ఎమ్మెల్యే నెహ్రూ గారిని మాట్లాడినాక ఆయన మాట్లాడట్లేదు.
అది చులకనైపోయారు వీళ్ళు వైసీపీ ముందు. నెహ్రూ గారు కూడా అనేసాడు, నన్ను మీరు ప్రతిపక్షంలా చూడకండి, మీరు నా ముందు మాట్లాడడం ఎవరో నాకంటే సీనియర్లు కాదు, నాకు కూడా సమయం ఇవ్వాల్సిన బాధ్యత మీకుందని చెప్పేసి చాలా చక్కగా చెప్పేశాడు. మీరు మాట్లాడొద్దంటే కూర్చుంటే అది వెళ్ళిపోతాను అవసరం కూడా అనేసాడు. నిజంగా వెళ్ళిపోతాడు, don't care, అతను లెక్కలేదు, అవసరం లేదు అతనికి. కానీ ఇతను అలా మాట్లాడాడు. అంతే అందుకే ఇతను అటువంటి చేష్ట చేస్తాడని చెప్పేసి ముందుగానే ఊహించి పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్లోనే చెప్పేశాడు, మీరు ఫస్ట్ మా మీద చూపెట్టొద్దు, మీరు సంశయం సంశయం కోల్పోవద్దు, ఓర్పుగా ఉండండి, ఓర్పుగా సమస్యలు వినండి, సభ్యుల మాటలు ఆలకించండి అని చెప్పి చాలా ముందుగా చెప్పాడు అతను. అదే అందుకే పవన్ కళ్యాణ్ గారు తక్కువ టైంలో అంత మంచి నాయకుడు ఎందుకు అయ్యాడంటే అతనిలో ఉన్నటువంటి ముందు చూపు. ఈ ముందు చూపు కేవలం త్రిపురాల్లోనే కాదు, రాష్ట్రం ఎటు వెళ్ళిపోతుంది, ఏమైపోద్ది, జగన్ వస్తే మళ్ళీ ఏమైపోతుంది అప్పుడే ఆలోచించేసాడు అతను. ఆలోచించేసే ఈ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం అయినప్పుడు ఆయన వచ్చి మద్దతు ప్రకటించి అండగా నిలబడిన కారణం ఏంటంటే ముందు చూపు. మళ్ళీ వైసీపీ వస్తే రాష్ట్రం ఎతలాకుతలం అయిపోతుంది ముందు చూపుతోటే ఆయన చేసి ఇలాగ ఈ ముందు చూపు అంటే నాయకుడు మనకి భావితరాల వారికి ఎంతో అవసరం. Thank you.